విశాఖపట్నం సమీపంలోని ఒక చిన్న గ్రామంలో ఒక పాత కోట ఉంది. ఆ కోట గురించి గ్రామస్తులందరికీ భయం. ఎందుకంటే రాత్రివేళ అక్కడ వెళ్ళిన వారు తిరిగి రాలేరు అని పాతకాలం నుంచి కథలు వినిపించేవి. కాని ఈ తరానికి ఆ విశ్వాసం అంతగా ఉండేది కాదు. రాము అనే యువకుడు ఆత్మల మీద నమ్మకం లేని వ్యక్తి. ఒకరోజు అతని స్నేహితులు కోట గురించి కథ చెబుతుండగా అతను నవ్వి
ఒక ఆత్మ వచ్చినా నేను భయపడను.
అని చెప్పాడు. స్నేహితులు, ఒకరోజు రాత్రి అక్కడికి వెళ్ళిరా. అప్పుడు నీ ధైర్యం నిజమేనా లేదో తెలుస్తుంది అని సవాల్ విసిరారు. రాము ధైర్యం తెచ్చుకుని ఆ పని చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి రాము ఓ టార్చ్ లైట్ పట్టుకుని కోటకు వెళ్ళాడు. కోట ఎప్పటిలాగే ప్రశాంతంగా, కానీ భయంకరంగా కనిపించింది. పెద్ద తలుపు మ్రోగుతూ తెరుచుకుంది. అతను నడుస్తూ లోపలికి వెళ్ళాడు. లోపల బూడిదతో కప్పబడి ఉన్న పురాతన వస్తువులు, నీటితో నిండిన ఓ పెద్ద బావి ఉన్నాయి. అయితే అతను గమనించని ఒక విషయం ఉంది. ఎవరో అతనిని చూస్తున్నట్లు అనిపించింది. అతను వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. అతను ముందుకు వెళ్ళి బావిని చూడటానికి యత్నించాడు. అప్పుడే ఒక చల్లని గాలి అతని వీపు మీద తాకింది. ఒక్కసారిగా ఒక మహిళా ఆత్మ ప్రత్యక్షమైంది.
నువ్వెవరు? అని రాము భయంతో అడిగాడు. ఆ ఆత్మ మెల్లిగా మాట్లాడింది.
నేను శాంతి. ఇక్కడి రాజుగారి కోడలు. రాజుగారు నన్ను అన్యాయంగా చంపారు. నా ఆత్మ ఇప్పటికీ బందీగా ఉంది. ఎవరైనా ఈ కోటలోకి వస్తే నా దుఃఖం వారికి తెలుస్తుంది.
రాము దిగ్భ్రాంతిగా నిలబడ్డాడు. నిన్ను ఇలా చేసిన వారిని శపించావా? అని అడిగాడు. ఆ ఆత్మ నవ్వింది. అతనికి భయంకరమైన శాపం వేశాను. కాని నా ఆత్మ ఇంకా స్వేచ్ఛ పొందలేదు. ఎవరో ఒకరు నా అస్థిపంజరాన్ని బావిలోంచి బయటికి తీసి సక్రమంగా అంత్యక్రియలు చేయాలి. రాము ధైర్యం తెచ్చుకుని ఆ పని చేయాలని నిశ్చయించుకున్నాడు. మరుసటి రోజు గ్రామ పెద్దల సహాయంతో బావిలోంచి అస్థిపంజరాన్ని బయటకు తీయించి అంత్యక్రియలు నిర్వహించాడు. ఆ రాత్రి రాము మరోసారి కోట దగ్గరికి వెళ్ళి ఆత్మను పిలిచాడు. శాంతి ఆత్మ మళ్లీ ప్రత్యక్షమైంది. కాని ఈసారి ఆమె కళ్లలో శాంతి కనిపించింది. ధన్యవాదాలు రాము. నువ్వు నాకు మోక్షం కలిగించావు అంటూ ఆమె నెమ్మదిగా ఆకాశంలో కలిసిపోయింది. ఆ రోజు నుంచి ఆ కోటలో ఏ ఆత్మ కూడా కనపడలేదు. గ్రామస్తులు రామును ధైర్యవంతుడని కీర్తించారు. కోట శాపం తొలగిపోయింది.